చూస్తున్నారు కదా, అర కేజీ parts అనమాట ఇవి. లివరు, టిల్లీ అంటారు కదా, అన్ని parts, మళ్ళీ chaps కూడా అనమాట. ఇవి chaps త్వరగా చూసేద్దామా? పాన్ తీసుకుని సరిపడగా ఆయిల్ వేసుకుని ఐదు నిమిషాలు మూత పెట్టకుండా ఇలాగ వేయించుకుందాము. అలా వేగుతుండగానే రోటిలో దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద, ఇది వేగుతూ ఉండగానే రోట్లో దంచుకున్న ఉల్లిపాయ ముద్ద, కరివేపాకు, ఇలాగే మూత పెట్టకుండా వేపుకుంటున్నాను. రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, ఇలాగే సిమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. వేగిన తర్వాత ఇలా మగ్గుతున్నప్పుడే సరిపడా కారం, కారం వేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. ఇంకొక అర టీ స్పూను కారం వేసుకున్నాను. పది నిమిషాలు సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకుందాము. కాస్త మగ్గిన తర్వాత ధనియాల పొడి, మరలా ఉడికించుకుందాము సిమ్లోనే పెట్టుకుని.
కాస్త మగ్గిన తర్వాత గరం మసాలా పౌడర్, పుదీనా, కొత్తిమీర. చూస్తున్నారు కదా, ఈజీగా అయిపోయింది కదా mutton chops and mutton parts. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందన్నమాట. gravy fry కదా, దేనిలోకైనా బాగుంటుంది. రసం, సాంబారు, పప్పుచారు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. Okay friends, thank you for watching Sudha's Smart Kitchen.